హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే నాటు వేసి ఈ రోజుకి 20 రోజులు అవుతుందండి. ఇప్పుడు నేను చూపించే వీడియో రైతులందరికీ యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో మీ అందరికీ చెప్తున్నాను. ఇది వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో ఉపయోగపడిద్ది. తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో పూర్తిగా. మేము నాటేసి అయితే 20 రోజులు అవుతుంది. యూరియా చల్దామని అయితే చేను దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు నేను చూపించే ప్రొడక్ట్స్ చూడండి, బ్లాక్ బాటిల్, గ్రీన్ బాటిల్ మీకు కనిపిస్తున్నాయి కదా. అది బ్లాక్ బాటిల్ వచ్చేసి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ బయోఫిట్ వారి షీట్ అండి. ఇది లిక్విడ్ రూపంలో ఉంటాయి. ఇది గ్రీన్ బాటిల్ వచ్చేసి బయోఫిట్ వారి స్టిమ్ రిచ్ అండి. ఇది ఈ రెండు కూడా మనం మాగానికి ఇప్పుడు వాడుతున్నాము మేము మాగాట్లో చల్లటానికి. దీన్ని ఎలా ఉపయోగించాలంటే ఒక ఎకరా పొలానికి అరకట్ట యూరియాలో బ్లాక్ బాటిల్ వచ్చేసి పూర్తిగా కలపాలండి మొత్తం. గ్రీన్ బాటిల్ వచ్చేసి ఇది ఒక బాటిల్ 2 ఎకరాలకు వచ్చిద్ది, అంటే ఎకరానికి సగమే ఉపయోగించాలి. అరకట్ట యూరియాలో బ్లాక్ బాటిల్ ఒకటి, గ్రీన్ బాటిల్ సగం మొత్తం పోసి మొత్తాన్ని కలపాలి. కలిపిన తర్వాత ఇది ఎలా ఉపయోగపడిద్ది అంటే, బ్లాక్ బాటిల్ వచ్చేసి ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్ బయోఫిట్ వారి షీటు. ఇది భూమిలోని సారాన్ని పెంచిద్దండి, భూమిలో ఉన్న సారాన్ని. గ్రీన్ బాటిల్ వచ్చేసి ఇది మనకి ఏ కూరగాయలకైనా దేనికైనా ఈ ప్రోడక్ట్ వాడొచ్చండి. ఈ గ్రీన్ బాటిల్ ఇది మన పంటను అనేది మనకి అభివృద్ధి చెందేటట్టు చూసిద్ది. మన ఇప్పుడు వరి నారు ఉంది కదండి, అది వరి దుబ్బు కట్టడానికి బాగా మనకి వరి గింజ రావటానికి ఈ గ్రీన్ బాటిల్ అయితే ఉపయోగపడిద్ది. ఇది కనుక మనం ఇప్పుడు ఒక్కసారి చల్లితే ఇంక మనం యూరియా కట్ట అనేది వరి కోత కోసిన దాకా కూడా వేసే అవసరం లేదండి. ఈ ప్రోడక్ట్ అనేది ఇది మొత్తం ఆర్గానిక్గా మనకి తయారు చేసింది ఈ ఫెర్టిలైజర్ మొత్తం. ఇవి చూడండి, పూర్తిగా అయితే కలిపేశారు యూరియాలో. మొత్తం కలిపిన తర్వాత ఇవి మాగానికైతే మనం చల్లుకోవాలి. ఇది రైతులందరికీ ఉపయోగపడిద్దండి. మీరు దేనికైనా సరే, ఏ పొలానికైనా, వెజిటేబుల్స్కి కానీ ఫ్రూట్స్కి కానీ దేనికైనా సరే ఈ రెండు లిక్విడ్లు బాగా యూజ్ అవుతాయి. మేము ఈరోజు ఫస్ట్ రోజు ట్రై చేస్తున్నాము. వీటిని ట్రై చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంటుందో నేను మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు నేను చేసి చూపిస్తాను.
ఇదైతే యూజ్ అవుతుందని మాకు చెప్పి ఇచ్చారు. మీ అందరికి కూడా యూజ్ అవుతుంది. మీ అందరూ కూడా యూరియా కట్టలు సేవ్ చేసుకోవచ్చండి. మనీ సేవ్ అయిద్ది. దీనివల్ల మనకి మనీ సేవ్ అవుతుంది. ఇది అందరికీ రైతులకి ఉపయోగపడిద్ది. ఒకసారి ట్రై చేయండి ఈ ప్రోడక్ట్ అనేది. తప్పకుండా ఈ ప్రోడక్ట్ ట్రై చేసి చూడండి, మీకు మనీ సేవ్ అవుతుంది. యూరియా కట్టలు మనం వేసే పని ఉండదు. దీనివల్ల ఏ ఏ పంటకైనా ఇది ఉపయోగపడిద్ది. ఇది వేసి నిన్న వేసాము. ఇది మేము మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching. చూడండి, ఈ ప్రొడక్ట్స్ చూసి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, మాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you.